చేయకూడనిది ఏమిటి అంటే స్నేహం చేయకూడదట. అయ్యో, అదేమిటి అట్లా అన్నారు శంకరుల అర్థం ఏమిటి ఇక్కడ? మైత్రి కరుణ ముదితోపేక్షణం అంటారా యోగ సూత్రాల్లో. తర్వాత ఇంకేమిటి ఇది, మైత్ర అద్వైష్ట సర్వభూతానాం మైత్ర కరుణైవచ. మిత్ర శబ్దానికి కూడా ఈ మీద స్నేహనే ధాతువే. సర్వభూతంలో ఎందు స్నేహం కలిగి ఉండాలని అన్నారు కదా, మరి ఈయనేమో ఇక్కడ ఏమంటున్నారు, స్నేహం మాత్రం ఉండనే ఉండొద్దు అన్నారు. ఒక పదాన్ని ప్రయోగం చేసినప్పుడు దాని సందర్భాన్ని కూడా చూడటం చాలా ముఖ్యమైంది. లేకపోతే ఎట్లా ఉంటుందంటే హిరణ్యకశిపుడి వాక్యం పట్టుకుని భాగవతంలో నారాయణుడు లేడని చెప్పినట్టు ఉంటుంది. ఇక్కడ సందర్భం ఏమిటి, సాధకుడి యొక్క సర్వ అవస్థలు అంటే అక్కడ సర్వ ప్రవర్తనలు అని అర్థం. ప్రతి ప్రవర్తనలో కూడా ప్రతిసారి కూడా ఎట్లా ఉండాలి సాధకుడు అంటే స్నేహం చేయకూడదట, పాపం చేయకూడదట. స్నేహం అంటే మనమేమో పక్కదాంతోనో పక్కవాడితోనో చేసేదని అనుకుంటాం. పాపం అంటే కూడా అట్లాగే అనుకుంటాం. పాపానికి కూడా చాలా రకాలైన కొన్ని పనులు చెప్పి పంచమహాపాతకాలని ఉంటాయి, తెలుసా నీకు? పంచమహాపాతకాలు ఏమంటే సురా న పేయం, కలంజం న భక్షయేత్, అట్లా 5 పాపాలు చెప్తారు. ఇంకా ఏమిటుంది, భ్రూణ హత్య, ఇట్లాంటివి ఏమిటంటే ఒకటి మాంసం తినకూడదు, ఒకటి మద్యం తాగకూడదు, ఒకటి గర్భస్థ శిశువుని చంపకూడదు, ఇంకొకటి గురువు పక్క మీద పడుకోకూడదు అని అట్లాంటిది ఒక అర్థం వచ్చేటట్టు చెప్తారు. దాని అర్థాలు వేరుగా ఉంటాయి, వాక్యార్థం కాకుండా. అట్లా పంచమహాపాతకాలు చెప్తారు. ఇంకా లోకంలో మనకైతే ఎన్నో తెలుసు, ఇది ఇట్లా చేస్తే పాపం, అది అట్లా చేస్తే పాపం. అన్నీ కూడా ఏం చేస్తున్నాం మనం, ప్రవర్తనలో బయట చేసే పనుల రూపంలో వాటిని చెప్తున్నాం. పాపం కానీ స్నేహం కానీ. స్నేహం అంటే ఒక వ్యక్తితో కానీ అని చెప్తాం కదా స్నేహం అంటే మనకు. ఇక్కడ స్నేహ శబ్దానికి అర్థం ఏమిటంటే, స్నేహం అంటే బాగా అర్థం చేసుకోవాలంటే జిడ్డు లాంటిది. జిడ్డుకి అంటే ఇప్పుడు నూనెకి ఏమిటి స్నేహం చేస్తుంది అది. తిల స్నేహనే ధాతు, నువ్వులకు తిలలని పేరు, దానికి స్నేహం అని అర్థం. అంటే నువ్వుల్లో జిడ్డు ఉంటుంది, అది అంటుకుంటుంది అని. ఆ అర్థంతో ఈరోజు మనం అది మననం చేయాలి. స్నేహం అంటే ఏమిటి, అంటుకున్నది. అది ఎట్లా ఉంటుందో మనిషికి ప్రతి ప్రవర్తనలో తనకు స్వరూపాన్ని గుర్తించటానికి చేసే ప్రవర్తనలో విషయపు స్పర్శ జిడ్డు లాంటిది అన్నమాట.